Hello, welcome to ma inti ruchulu only vegetarian. ఎలా ఉన్నారండి అందరూ? కుకింగ్ వీడియోస్ పోస్ట్ చేసి చాలా రోజులు అయిపోయింది. రోజులేంటి, ఒక త్రీ మంత్స్ దాకా అయిపోతుంది. ఈ స్వామి మాల వేసుకోవడం అది ఇంట్లో కుదరక నేను వీడియోస్ అన్నవి పోస్ట్ చేయలేదు. ఇప్పుడు ఒక మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. పంచదార వాడకుండా టేస్టీగా హెల్తీగా రాగి పిండితో సేమియా పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా మనం చేసుకునే పాయసానికన్నా కూడా డిఫరెంట్ టేస్ట్తో ఫ్లేవర్తో ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ రాగిపిండి సేమియా పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక one and half teaspoon వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకుని నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముక్కలుగా కట్ చేసుకున్న బాదం పప్పుని ఒక టూ టీ స్పూన్స్ వరకు వేసుకోవాలి. అలాగే టూ టీ స్పూన్స్ జీడిపప్పు వేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ జీడిపప్పు బాదం పప్పు కూడా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టూ టీ స్పూన్స్ వరకు కిస్మిస్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా ఉంటే మనం తినేటప్పుడు అవి పంటికి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కిస్మిస్ ఇలా పొంగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక హాఫ్ కప్ వరకు సేమియా, తర్వాత ఒక వన్ టీ స్పూన్ వరకు చిన్న సగ్గు బియ్యం, ఇవి ఆప్షనల్, వేసుకుంటే బాగుంటుంది, లేదన్నా పర్వాలేదు. ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఇలా మనం ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఈ సేమియా సగ్గుబియ్యం ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు రాగిపిండి వేసుకోవాలి. మనం ఏదైనా కప్పు మెజర్మెంట్గా పెట్టుకుని ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుంటే కనుక మనకు పాయసం అన్నది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇప్పుడు ఈ రాగిపిండి పచ్చివాసన పోయేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు పాయసం టేస్ట్ అన్నది బాగుంటుంది. ఇలా మనకు ఒక ఐదు నిమిషాలు ఇలా మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఈ విధంగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులోకి టూ కప్స్ వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ వేసుకున్నప్పుడు జాగ్రత్తగా గడ్డలు ఏమీ కట్టకుండా మనం వేసుకోవాలి, లేదంటే రాగిపిండి ఉండలు కట్టేస్తుంది. చూసారు కదండి, ఇలా టూ కప్స్ వాటర్ వేసుకోవాలి. అవసరమైతే ఇంకొక హాఫ్ కప్ వరకు వేసుకున్నా పర్వాలేదు, కానీ ఇలా టూ కప్స్ అయితే సరిపోతుంది. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఒకసారి వాటరు రాగిపిండి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఈ సేమియా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టేస్తే కనుక మనకు ఈ రాగిపిండి అన్నది ప్యాన్కి అంటుకుపోతుంది. చూడండి, సేమియా అన్నది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. అలాగే సగ్గుబియ్యం కూడా చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇలా ఉడికిపోయిన ఇందులోకి ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. చిక్కటి పాలు అయితే కనుక మనకు టేస్ట్ బాగుంటుంది.
పాలు ఆప్షనల్, పాలు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే ఇంకొక కప్పు వరకు వాటర్ను వేసుకున్నా కూడా పర్వాలేదు. చూడండి, కన్సిస్టెన్సీ అన్నది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ పాలను ఒక్కసారి మరిగించుకోవాలి. మనం కాచి చల్లార్చిన పాలను తీసుకుంటే పాయసం అన్నది త్వరగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి స్వీట్నెస్కి తగ్గట్టుగా బెల్లం తురుమును వేసుకోవాలి. నేను హెల్దీ వేలో చేస్తున్నాను కాబట్టి ఇలా బెల్లాన్ని వేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే పంచదారనైనా కూడా వేసుకోవచ్చు. స్వీట్నెస్ మీరు అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం తురుము వేసుకున్నాను. ఇప్పుడు ఈ బెల్లం కరిగిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రాగిపిండి సేమియా పాయసం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆపేసుకుని దీనిని సర్వింగ్ చేసేసుకోవచ్చు. ఈ పాయసం అన్నది వేడివేడిగా తిన్నా బాగుంటుంది, చల్లారిన తర్వాత తిన్నా కూడా చాలా బాగుంటుంది. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేసుకునే పాయసం కాకుండా ఇలా ఒకసారి మీరు కూడా ఈ వేలో ఒకసారి ఈ పాయసాన్ని ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు కొద్దిగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని పైనుంచి ఇలా గార్నిష్ చేసి సర్వ్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. చూడండి, కన్సిస్టెన్సీ అన్నది కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఇంకా ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్దీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.